Hi, welcome back to another blog. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన మేకలు ఉన్నాయి కదా, మన మేకలకైతే ఎట్లాంటి మందులు అయితే వాడుతున్నామని చెప్పేసి ఈరోజు బ్లాగ్లో అయితే చెప్తాను నేను. మేకలకైతే ప్రస్తుతానికైతే మనమైతే మనకు తెలియక ఏం చేసినామంటే వర్షాకాలంలో అయితే మేకలు అయితే తీసుకొచ్చినాం. ఈ చిన్న పిల్లలు వర్షాకాలంలో తీసుకొస్తే అయితే చాలా ఇబ్బంది అయింది మేకలకైతే. ఎందుకంటే వర్షాలు పడిన రోజులు దొడ్డి అంతా రుచి రుచి కావడం, మీ అలానే అన్ని సేవకల్లా మొత్తానికైతే అంతా ఇటు అయిపోయింది దొడ్డి. అట్లా అయిపోయి ఏమైందంటే కాళ్ళకి మొత్తం పుండ్లు అవ్వడం ఇట్లా అయిపోయింది. కాళ్ళకి పుండ్లు కావడం వల్ల ఏంటంటే ఇట్లా మందులు అయితే అన్ని రెడీ తెచ్చుకోవాలి. ఫస్ట్ అయితే మాకు ఇది ఏం తెలియదు. అంటే ఇక అందరినీ మన మేకలు మాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళని అయితే అరుచుకొని అయితే మేమైతే మేకలకైతే మందులు అయితే వాడడం జరిగింది. ఇప్పుడున్న మేకలైతే ఈరోజు మన వీడియో ఏంటంటే మన మేకలకు అత్యవసరంగా మందులు ఏమేమి ఉండాలని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన మేకలకైతే అత్యవసరంగా మందులు కావాలంటే ఒకటి టెరామైసిన్ అయితే కావాలి. ఎందుకంటే వీటికి ఎప్పుడు ఎట్లుంటే తెలిసి బాగా పుర్రు వస్తాయి కదా మేకలు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కాదు, ఇప్పుడు వర్షాకాలం ఉన్న రోజులు అయితే కొంచెం బాగా కడుపు నొప్పికి దీనికైతే పురుగు కొట్టే సమస్య అయితే బాగా వచ్చిండే. అప్పుడైతే టెరామైసిన్ అయితే బాగా యూజ్ చేసాం. టెరామైసిన్ మళ్ళీ పెన్సిలిన్ అయితే తప్పకుండా వేయాలి మేకలకి. నాకు తెలిసిన వరకు అయితే చెప్తున్నా. ఇంకేమేమి పెట్టుకోవాలి మందులు అని చెప్పేసి అంటే మీరు కామెంట్లో తెలియజేయండి నాకు. అయితే ఇక టెరామైసిన్, పెన్సిలిన్, పుర్రుగోలి కూడా అంటారు కదా దాన్ని, మోషన్స్ ట్యాబ్లెట్, అది కూడా పెట్టుకోవడం చాలా మంచిది. మనకు ఎప్పటికీ అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి సోడా. నాకు తెలిసినంత వరకు అయితే ఇది సోడా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం గట్లే బల్లిపాతర అది ఇది అయితే తింటాయి కదా మేకలు, అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ బల్లిపాత్ర తినడం వల్ల ఏమవుతుందంటే కడుపు అంతా ఉబ్బి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయి అవి. సో ఆ ఇబ్బంది కోసం అని చెప్పేసి మనం సోడా అయితే కరెక్ట్గా ఉంచుకున్నాం అనుకో, టైంకి చూసుకోవచ్చు మనం, టైంకి మన దగ్గర ఉంటే. మన మేకలు అయితే ఇట్లా అటు ఇటు ఉరుకుతూ ఉంటాయి. మనకైతే మేయడానికి అయితే ఎక్కువ జాగలేదు. ఎందుకంటే అటు ఇటు కొట్టుకోదామన్నా కానీ ఇప్పుడు ఎటు పోకుంటుంది. ఎటు అయినా ఇప్పుడు వడ్ల సీజన్ కదా, వడ్లు అయితే మొత్తం అవి రెడీ ఉంది కాబట్టి ఇవి అయితే ఆగుతలేవు మొత్తానికి. చూస్తారు కదా, ఇదైతే చచ్చిపోతుందో బతుకుతుందో అనుకున్నాం. ఎందుకంటే ఇదైతే చిన్న పిల్లని తీసుకొచ్చినాం. ఇది చిన్న పిల్లని తీసుకొస్తే ఇది మొత్తం డల్గా ఉంటుండే. ఈ డల్గా ఉంటే దానికైతే కొంచెం మందులు వేసి దాని అయితే బాగా పైకి తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడైతే అట్లా అయింది చూడొచ్చు. ఇంకా ఇప్పుడైతే కొంచెం గ్రోతింగ్ అయితే వచ్చింది దాంట్లో. కొంచెం దీంతోనే పెద్ద సమస్య ఉంటుండే ఈ పిల్ల. ఇది చిన్నగా ఉండే వచ్చినప్పుడు, ఇప్పుడైతే కొద్దిగా గ్రోత్ అయ్యి కొద్దిగా యాక్టివ్గా అయింది పిల్ల ఇది. మేమైతే ఫస్ట్ ఫస్ట్ చేయకముందుకైతే మనకైతే ఈ గొర్రె అయితే ఒకటే ఉండే. గొర్రెని ఇంకొక పొట్టేలుని అయితే ఫస్ట్ అయితే రెండు తీసుకొచ్చినాం. ఆ తర్వాత ఇంకొక చిన్న పిల్లని అయితే తీసుకొచ్చింటిమి. అదైతే అన్ఫార్చునేట్లీ చచ్చిపోయింది. అది రావడానికి కారణం ఏంటంటే అది మాకైతే అప్పుడు మందులు ఏం తెలియదు, ఉన్నాయి మూడు గొర్రెలు అవి మంచిగా ఉంటాయి అని చెప్పేసి అయితే అట్లా అయితే తీసుకొచ్చి అయితే పెట్టినాం వాటిని. నాకైతే బర్రెలు ఉన్నాయి అని చెప్పేసి సైడ్ బిజినెస్ కింద అయితే వీటిని అయితే తీసుకొచ్చి పెట్టినాం అన్నట్టు మేకలు. ఇప్పుడైతే ఇక కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఇప్పుడైతే వడ్లు అయినాయి కదా, వడ్ల సీజన్ కదా. అయితే ఈ మేకనైతే కుక్క అయితే పట్టింది, గాయం అయితే మానడానికి అయితే వచ్చింది.
ఇట్లా ఇదైతే ఇక్కడైతే మొత్తం అంతా ఏరియా మొత్తం అయితే ఇట్లా వీకేసింది. దీన్ని అయితే కొద్దిగా దీని అయితే చూసుకొని ఇక్కడ మెడ కింద అక్కడక్కడనైతే మొత్తానికి అయితే కుక్క అయితే కరిచింది దీన్ని, ఈ మేకని. చూడొచ్చు, ఇప్పుడిప్పుడే కొంచెం యాక్టివ్ అయింది. మేకలకైతే రేర్గా వచ్చే సమస్య ఏంటంటే పురుగు కొట్టడం అయితే రేర్గా వస్తుంది ఊరికి, ఎందుకంటే పచ్చిగడ్డి మేయడం వల్ల కావచ్చు. ఊరికి ఊరికే అయితే రిపీట్ అవుతుంది. సో వచ్చినప్పుడల్లా టెరామైసిన్ అయితే వేసుడు అవుతుంది. గోళీ వేస్తే తక్కువ అయితే లేదు, టెరామైసిన్ అయితే ఖచ్చితంగా వర్క్ చేస్తుంది కాబట్టి అదే వాడుతున్నాం. అయితే పెయిన్ ఏమో కొట్టుకున్నట్టు అనిపిస్తుంది, ఇట్లయితే అవుతుంది. ఇది ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి కామెంట్లో చెప్పండి. ఇదైతే దీనికి ఏమన్నా మందు వాడాలా లేకపోతే ఏం చేయాలని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. బాగా వడ్ల సీజన్ కాబట్టి ఏడ ఊరి కనిపిస్తే అక్కడికే ఉరుకుతున్నాయి. ఎందుకంటే ఒకసారి మేసినాయి గొలకలు, ఒకసారి మేసి కదా ఇక ఊరికే వాటి దగ్గరికి ఉరుకుతూ ఉన్నాయి, మేస్తూ ఉన్నాయి. అట్లా ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతున్నాయి మమ్మల్ని అయితే. ఎంతైనా సరే ఇక కష్టపడితేనే ఫలితం ఉంటుందని చెప్పేసి కొన్ని కొన్ని రోజులు కష్టపడాలి వీటితో కూడా. మందుల విషయానికి పోతే మేమైతే ఆ మందులు అయితే వాడతాం అన్నమాట. అట్లా ఆ మందులు ఉండడం వల్ల ఈ వర్షాకాలం అయితే వీటినైతే వర్షాల నుంచి అయితే సేవ్ చేయడం జరిగింది మేక పిల్లల్ని అయితే. మనకి ఈ వీడియో అయితే ఇంతే. చూసిరు కదా మన మేకలకైతే ఎట్లాంటి మందులు వాడుతుందని చెప్పారు. ఈ మేకలకైతే ఇంకా ఏమైనా మందులు వాడితే ఇంకోటి ఏంటంటే తొందరగా పెరుగుతలేదు ఇది. ఇక పెరగడానికి ఇంకేమన్నా మందులు కావాలంటే కామెంట్ రూపంలో మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి, కామెంట్లో పెట్టండి. మీరు చెప్పిన మందులు అయితే ఖచ్చితంగా వాడతాను నేను. ఇది కదా మొత్తానికి ఈ వీడియో అయితే ఇంతే. వీడియోలు చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు. Please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.